నిషేధాజ్ఞలు, ఇరాన్తో వ్యాపారంపై అమెరికా ఆంక్షలు, మూడు భారత్ కంపెనీలపై కూడా నిషేధం అంటూ ఒక వార్త చూడొచ్చు ఇక్కడ. ఇరాన్తో వ్యాపారం చేసిన పలు కంపెనీలపై అమెరికా ఆంక్షలు విధించింది. కంపెనీలు, వ్యక్తులు, నౌకలపై ఈ ఆంక్షల పర్వం కొనసాగిస్తోంది. ఎన్నాళ్ళు కొనసాగిస్తుందో కొనసాగించని, ఇదంతా కూడా గుత్తాధిపత్యం, దాన్ని ఏమంటారు, మోనోటని. ఇరాన్కు చెందిన ఆయుధాలను అక్రమంగా రష్యాకు చేరవేయడంలో సహాయం చేశారనే కారణంతో అమెరికా పలు కంపెనీలపై ఆంక్షలు విధించింది. మరి అమెరికా మాత్రం ఉక్రెయిన్కి సాయం చేయొచ్చు, ఇజ్రాయెల్కి సాయం చేయొచ్చు. యుద్ధం ఆగాలని కోరుకోని అమెరికా, ఆయుధాల వ్యాపారాన్ని యుద్ధం ద్వారా అభివృద్ధి చేసుకునే అమెరికా తనకున్నటువంటి బలంతో ఈ విధమైన ఆంక్షలు పెట్టడం అనేది ప్రపంచం చూస్తూ ఉంది. ఈరోజు కాకపోతే రేపన్నా పతనావస్థ ఒకటి వస్తుంది. ఆల్రెడీ అమెరికా వర్సిటీల్లో అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. అక్కడ స్టూడెంట్స్, ఇక్కడ జరిగితే ఏమో రాజకీయం అంటారు కదా, అక్కడ జరుగుతోంది ఇప్పుడు అసలైన రాజకీయం. అమెరికా వర్సిటీస్లో ప్రొటెస్ట్లు వస్తూ ఉన్నాయి. పాలస్తీనాకి ఓ వీటో పవర్తో పాలస్తీనాకి ప్రత్యేక దేశం అనే ఒక విషయంలో అమెరికా వెనకంజ వేయటం వల్ల రుచి ఇప్పుడు రాను రాను తెలుస్తుంది అనమాట. ఒరిజినల్ అమెరికా ఎంత రక్తసిక్తం కానుందో సమీప కాలంలోనే మనం చూస్తాం. ఇక ఈ నిర్ణయంతో పన్నెండుకు పైగా కంపెనీలపై నిషేధం విధించగా వాటిలో భారత్కు చెందిన మూడు ఉన్నాయి. భారత్కు చెందిన కంపెనీల్లో Jan shipping, port India private limited, C R T C art ship management private limited కంపెనీలు ఉన్నాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం నేపథ్యంలో ఇరాన్ వైమానిక వాహనాలను అందజేసిందని అమెరికా ఆరోపిస్తోంది. రష్యాకు అక్రమంగా ఆయుధాలను చెరవే చేరవేయడంలో ఇరాన్ మిలిటరీ విభాగం సహారా థండర్ కీలక పాత్ర పోషించినట్లుగా అమెరికా పేర్కొంది. అదేవిధంగా ఉగ్రవాద గ్రూపులకు అండగా ఉంటున్న ఇరాన్పై యుఎస్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. ఇరాన్కు చెందిన సహారా థండర్ విభాగం తన దేశానికి చెందిన రక్షణ మంత్రిత్వ శాఖ సాయుధ దళాలకు చెందినటువంటి ఆయుధాలను చైనా, రష్యా, వెనిజులా సహా పలు ఇతర దేశాలు పలు ఇతర దేశాలకు అమ్మకాలు జరపడానికి సిద్ధమయ్యాయి. దీనికి భారీ షిప్పింగ్ నెట్వర్క్పై ఆధారపడిందనే విషయాన్ని అమెరికా ట్రెజరీ విభాగం వెల్లడించింది. ఉక్రెయిన్లో రష్యా యుద్ధానికి రహస్య విక్రయాలను ఈజీ చేయటంతో పాటుగా ఆర్థిక సాయం అందించడంలో ఈ కంపెనీలు, వ్యక్తులు, నౌకలు ప్రధాన పాత్ర పోషించాయని అగ్రరాజ్య ట్రెజరీ విభాగం ఓ ప్రకటనను రిలీజ్ చేసింది. కాగా ఉక్రెయిన్లో తమ యుద్ధ అవసరాల కోసం ఉత్తర కొరియా, ఇరాన్ లాంటి దేశాల నుంచి రష్యా ఆయుధాలను సమకూర్చుకుంటుంది అని చెప్పి యుఎస్ ఆరోపించింది. ఇదొక వార్త. నెక్స్ట్.